దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించినందుకు ప్రభువా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. నువ్వు ఇచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగము చేసుకుని ప్రభువా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మాకు దయచేయండి నా ప్రభువా. మేము చివరి దినాల్లో, భయంకరమైన దినాల్లో మేము బ్రతుకుచున్నామయ్యా. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నామయ్యా. మా స్థితిగతులను మార్చే దేవుడవు నీవే తండ్రి. మమ్మల్ని బ్రతికించి, మమ్మల్ని నడిపించి, మమ్మల్ని పోషించే దేవుడవు నీవే నా ప్రభువా. అటువంటి నిన్ను మేము కలిగిండుట మా ధన్యతయ్యా. ఈ లోకములో నిన్ను కలిగిండుటే మా ధనమయ్యా. నిన్ను సేవించుటే మా భాగ్యము ప్రభువా. అటువంటి ధనమును భాగ్యమును మేము విడిచిపెట్టకుండగా ప్రభువా దినదినము కూడా నీ సిలువనెత్తుకుని నిన్ను వెంబడించి తండ్రి నీ మార్గంలో నడుచుకుని జీవించే కృపను ధన్యతను మాకు దయచేయండి నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఈ సమయమున తండ్రి మా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు తండ్రి నీ పాదముల చెంత మొరపెడుతున్నాను ప్రభువా. దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని నేను వేడుకుంటున్నానయ్యా. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. అజ్ఞాన కాలంలో ప్రభువా నువ్వు చూసి చూడనట్టుగా వదిలివేసావు తండ్రి. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని ఎదురు చూస్తున్నావు దేవానికి స్తోత్రములయ్యా.
ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి అయ్యా. ప్రతి ఒక్కరి హృదయాలను తెరవమని అడుగుచున్నానయ్యా. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఈ సమయమున ప్రభువా, దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డలకు ఆరోగ్యం, బలము, శక్తిని దయచేయండి నా ప్రభువా. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి నాయన. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి నా ప్రభువా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి, బలపరచండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డల యొక్క చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. దినదినము నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి అయ్యా. నీ దయలో మనిషిని దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయండి నా తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు నా ప్రభువా. యవనస్తుడి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. వారి చదువుల్లోనూ వారు చేసే ప్రతి పనిలో కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. యవ్వన కాలమందు నీ కాడి మోయుట నరునికి మేలంటున్నారయ్యా. అటువంటి మేలైన జీవితం నీ బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు నా ప్రభువా. సహాయం చేయండి. దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలకు నీ కాపుదలని భద్రత దయచేసి మీరే నడిపించండి. నీ జీవ మార్గములో నడిపించండి. దేవానికి స్తోత్రములయ్యా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి. మీరెవరికినైనా దేనినైతే సిద్ధపరిచి ఉన్నారో దానిని మీరు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. సహాయం చేయండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు తండ్రి. బిడ్డల పట్ల నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించండి తండ్రి. నీకే స్తోత్రములయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరిచ్చిన ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. వారికి నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. నేను మంచి ఆలోచన జ్ఞానమును దయచేయండి అయ్యా. దినదినము కూడా నీ కాపుదల భద్రత వారి యొక్క వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించండి అయ్యా. ప్రతి విషయంలో కూడా సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియజేస్తున్నారయ్యా. నాయన, వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే ఉండి నడిపించండి నాయన. వారికి సాటి అయిన సహాయాన్ని మీరు సిద్ధపరచండి నా తండ్రి. బిడ్డల వివాహాలలోని గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా. కావలసినటువంటి ధన సహాయాన్ని కూడా మీరు అందించండి. దేవానికి స్తోత్రములయ్యా.
గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చిన గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి అయ్యా. వారి యొక్క ప్రసవ దినములో నీ కాపుదలని భద్రత దయచేసి నాయన తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి. వారి యొక్క ప్రసవములో తోడై ఉండండి ప్రభువా. ఆపరేషన్లు జరుగుతున్న బిడ్డలకు కూడా తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని దయచేయండి అయ్యా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచండి. ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి తండ్రి. నీకే స్తోత్రములయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారయ్యా. మీరు ఇస్తేనే ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. వారిలో ఉన్న లోపాలను సరిచేసి మూయబడిన ప్రతి గర్భాన్ని కూడా తెరిచి నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి అయ్యా. కుటుంబాలలో ఉన్న శోధల నుంచి తప్పించండి. బాధల నుంచి, కష్టాల నుంచి, వేదల నుంచి మీరే తప్పించి కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతంలాడుచున్నానయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి నాయన. మీరే కృప చూపమని అడుగుచున్నాను దేవా. నాయన ప్రతి కుటుంబము కూడా ఐక్యత కలిగి జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి అయ్యా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి అయ్యా. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి నా ప్రభువా. వారు మరలా కలిసి జీవించటానికి సహాయం చేయండి. వారిలో ఉన్న లోపాలను సరిచేయండి. వారి బ్రతుకులను మార్చండి అయ్యా. వారి జీవితాలను సరిచేసి మంచి జీవితాలు వారికి దయచేయండి. మూడు బారిన జీవితాలను చిగిరింపచేసే దేవుడవు నీవే తండ్రి. మారా అనుభవాన్ని మధురముగా మార్చే దేవుడవు నీవే తండ్రి. నీ గొప్ప కార్యాలు బిడ్డల పట్ల జరిగించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి. వారి ప్రతి అవసరతని కూడా తీర్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎవరే పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, వారికి విడుదల దయచేసి వారి యొక్క పాపపు బ్రతుకును విడిచిపెట్టి నిన్ను అనుసరించి జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. వారి యొక్క హృదయాలను తెరవండి ప్రభువా. వారి జీవితాలను బాగు చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములయ్యా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి ప్రభువా. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుని ప్రభువా, నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారితో మీరు మాట్లాడండి. వారున్న పాటున ప్రభువా మార్పు చెంది ప్రభువా నీ వైపు చూసే కృపను, ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. నీకే స్తోత్రములయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని మీరే ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా.
నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనే అంటున్నావయ్యా. నీ మాటలో స్వస్థత ఉందయ్యా, తుమ్ములో స్వస్థత ఉంది, నీ వస్త్రపు చెంగులో స్వస్థత ఉంది నా ప్రభువా. దయతోనైనా ప్రతి ఒక్కరిపైన నీ జాలిని చూపండి అయ్యా, నీ దయ చూపండి అయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టి బాగు చేసి స్వస్థపరచండి అయ్యా. భయంకరమైన వ్యాధులతో ఎవరైతే పోరాడుచున్నారో ప్రభువా, దయతో జ్ఞాపకం చేసుకోండి, వారిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి నాయన. వైద్యం చేసే డాక్టర్లు మీరు ఉండండి ప్రభువా. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో తగిన ఆలోచన జ్ఞానాన్ని ప్రతి డాక్టర్లకి మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించండి దేవా. నీకే స్తోత్రాలయ్యా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, కడపత్రికల ద్వారా, బహిరంగ సభల ద్వారా, దండయాత్రల ద్వారా అనేక రీతిలుగా నీ సువార్తను ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోమని నేను అడుగుచున్నాను తండ్రి. నాయన మీరే కృప చూపండి, వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి, నీ సేవలో బలపరచండి, స్థిరపరచండి దేవా. విశ్వాసుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి నాయన, నీలో బలపరచండి, స్థిరపరచండి నాయన. ప్రపంచవ్యాప్తంగా తండ్రి నీ బిడ్డలపై జరుగుచున్న దాడులను మీరు ఆపండి అయ్యా. నాయన వారితో మీరు మాట్లాడండి నాయన. నీ బిడ్డలకి ఎటువంటి హాని కలగకుండా మీరే సహాయం చేసి మీరే రక్షకుడిగా ఉండి ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకులను మీరు మార్చండి, వారి జీవితాలను మీరు సరిచేయండి అయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి తండ్రి. వారి బ్రతుకులను మీరు మార్చండి, వారి యొక్క జీవితాలను సరిచేయమని అడుగుచున్నానయ్యా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితి నుంచి ఎవరు తప్పిస్తారయ్యా? ఎవరు కాపాడుతారయ్యా? మీరే కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖములో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. నీ బిడ్డలందరికీ నీ ఓదార్పును దయచేయండి నాయన. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నావయ్యా. అటువంటి ఆదరణ నీ బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి అయ్యా. వ్యవసాయం చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, ఆరోగ్యంతో నింపండి, వారి యొక్క అవసరతలన్నీ తీర్చమని అడుగుచున్నానయ్యా. మా జీవనోపాధిక అవసరమైనటువంటి ఆహారాన్ని పండించుచుండగా ప్రభువా, వారికి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి కరువులు సంభవించకుండా, ఎటువంటి పంట నష్టాలు కలగకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రములయ్యా. వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే పని ఏమైనప్పటికీనైనా మీరే సహాయం చేసి నడిపించండి, అభివృద్ధి పరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రతి ఒక్కరి వ్యాపారాన్ని అభివృద్ధి పరచండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. అనేకమైన పనులు చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. దినదినము కూడా వారు చేసే పనుల్లో నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. రాకపోకలందు ఎల్లవేళలా నీ కాపుదలని భద్రత దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. అప్పుల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి, మార్గాలను సిద్ధపరచండి నా ప్రభువా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి నా ప్రభువా. మీరే కృప చూపమని అడుగుచున్నాను నా ప్రభువా. గృహాలు లేక బాధపడుచున్న ప్రతి ఒక్కరి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరే సహాయం చేసి నడిపించండి. నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నిన్ను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రాలు నా ప్రభువా. వారికి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించి ప్రతి ఒక్కరికి కూడా చక్కని గృహాలను అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. కష్టాల్లో ఉన్న వారి కష్టాల నుంచి తప్పించండి అయ్యా. శోధనలో ఉన్న వారి శోధన నుంచి తప్పించండి. సమస్యల్లో ఉన్న వారి సమస్యల నుంచి నైనా మీరే కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నా తండ్రి. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి కూడా మీరు అందించండి. పరిపాలించే నాయకుల్లో మీరు ఉండండి, ప్రధానుల్లో మీరుండండి ప్రభువా, మంత్రుల్లో మీరు ఉండండి ప్రభువా. ప్రతి ఒక్కరిలో మీరే ఉండి నడిపించండి నాయన. వారి యొక్క హృదయాలను తెరవండి ప్రభువా. మీరే వారిలో ఉండి నాయన మంచి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి నష్టాలు కలగకుండా కాపాడండి అయ్యా. నీ బిడ్డలకి నేను స్తుతించటానికి, ఆరాధించటానికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో నీ కాపుదలాన్ని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచండి తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో కూడా మీరుండండి నా ప్రభువా. నీకు స్తోత్రాలు నాయన. నీ సమయోచితమైన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి నా ప్రభువా. అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి అయ్యా.
జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి హాని కలగకుండా మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. ఎంతోమంది బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారిపైన నీ జాలిని చూపండి. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి దేవా. నీకు స్తోత్రాలయ్యా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే దిక్కుగా ఉండి ప్రభువా, వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని నేను వేడుకుంటున్నాను దేవా. నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. పేదల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క పేదరికం నుంచి వారికి విడుదల దయచేసి వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి. నీలో బలపరచండి, స్థిరపరచండి దేవా. నీకు స్తోత్రములు తండ్రి. ఎంతోమంది బిడ్డలకు నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి. అపవాదిని దూరపరచండి. అపవాది క్రియలన్నీ లయపరచండి. అపవాది బంధకాల నుంచి విడుదల దయచేసి వారు దేనినైతే కోల్పోయి నెమ్మది లేక బ్రతుకుచున్నారో వాటిని మరలా పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. అటువంటి మనసు ఎవరికి లేకుండా సహాయం చేయండి అయ్యా. నీ కాపుదలని భద్రత దయచేయండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. వారి యొక్క హృదయాలలో నిన్ను చేర్చుకుని ప్రభువా జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రములయ్యా. నా బంధువుల కొరకు, రక్త సంబంధుల కొరకు, స్నేహితుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా నీ నామములో తీర్చండి నా ప్రభువా. వారి ప్రతి అవసరతను కూడా తీర్చండి నాయన. వారి సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ మీరే విడిపించి తప్పించి ప్రభువా నీలో ముందుకు సాగించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి అయ్యా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ నాయన మీరే సహాయం చేసి నడిపించండి. నీలో బలపరచండి, స్థిరపరచండి దేవా. నీకే స్తోత్రములు తండ్రి. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి. వారి యొక్క అవసరతలు నాయన, వారి కష్టాలు, సమస్యలు ఏమైనప్పటికీ మీరే తొలగించి మీరే కృప చూపండి నా ప్రభువా. నాయన ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి అయ్యా. దినదినము కూడా భారము కలిగి ప్రభువా ప్రతి ఒక్కరి నిమిత్తము నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను నాకు దయచేయండి అయ్యా. ప్రార్థించటానికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేయండి నా ప్రభువా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి నా ప్రభువా. నీలో బలపరచండి, స్థిరపరచండి అయ్యా.
ఏడంతల ఆత్మశక్తి చేత నన్ను నింపి నన్ను నడిపించుకుని నీ నామానికి మహిమ తెచ్చుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. మా ప్రతి అవసరతను ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి సమస్యల నుంచి మీరు తప్పించి కాపాడండి, నీలో బలపరచండి, స్థిరపరచమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ఈ ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడటానికి మీరే కృప చూపండి నాయన. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.